చర్యలు తీసుకుంటాం. Thank you. Collector.
Question number four seventy seven. Deputy C M గారు ఇంకా రాలేరు.
ఇవ్వకండి ఇవ్వకండి.
చెప్ తప్పకుండా తప్పకుండా తప్ప తప్ప తప్పకుండా తప్ప తప్పకుండా నెక్స్ట్ నెక్స్ట్ రాగానే తీసుకుంటా చెప్తాను, పిలిపిస్తా.
ఇది చదవండి, ఇది చదవండి, ఇది చదవండి సార్.
Question question number five eighty five eighty eight చెన్నూరులో ఆర్టీసీ బస్ డిపో, రవాణా శాఖ మంత్రి గారు, గౌరవ రవాణా శాఖ మంత్రి గారు తీసుకుంటారు. పిలిపి పిలిపిస్తున్నా పిలిపిస్తున్నాను. harish rao గారు ప్రతి విషయానికి మీరు ఈ విధంగా చేయకండి. harish rao గారు harish rao గారు ప్రతి విషయానికి మీరు ఈ విధంగా చేయకండి.
అధ్యక్ష అధ్యక్ష
మీరు పిలిపిస్తున్నా పిలిపిస్తున్నాను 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 మీరు కూర్చోండి, పిలిపిస్తున్నాను.
అరే బ్రో అధ్యక్ష అప్పుడప్పుడు
ఉండండి, మీరు నన్ను ఇబ్బంది పెట్టకండి.
అప్పుడప్పుడు అధ్యక్ష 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 మంత్రి గారు ఉద్దేశం నేను గౌరవ సభ్యుల అదే అదే అధ్యక్ష గౌరవ సభ్యులకు మనవి చేస్తా ఉన్నా, ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, వారు వస్తా ఉన్నారు.
సార్
ఒక దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఉద్దేశపూర్వకంగా ఆలస్యం కాలేదు, కొంత వారికి దారిలో ఉన్నారు, వస్తారు, తప్పకుండా మీకు జవాబు చెప్తారు. దాన్ని దయచేసి దాన్ని ఒక ఇన్సిడెంట్గా వచ్చిన వారు కూడా వచ్చేసారు, దానికి ఒక నిమిషం రెండు నిమిషాలకు మీరు ఇంత సీనియర్ సభ్యులు దయచేసి గౌరవంగా అరే ఇప్పుడు ప్రశ్న ప్రశ్న అటువంటి ఇప్పుడు వారు రారు, దయచేసి వేరే ఉద్దేశం దాన్ని దాని ప్రతి ఒక్క నిమిషాన్ని ఆలస్యాన్ని మీరు రాజకీయ చేసే ప్రయత్నం చేస్తే మంచిది కాదు.
Please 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 Rammohan Reddy గారు ప్లీజ్, ఐలయ్య గారు కూర్చోండి, మీరు మీరు కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, please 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 కూర్చోండి, ప్లీజ్ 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 ప్లీజ్.